ఆహా ఏమి రుచి తినరామై మరుచి అని పాట పాడుకుంటూ తినాలంటే ఈ బేబీ పొటాటో sambar తిని తీరాల్సిందేనండి. దీనికోసము కప్పు కందిపప్పు, పావు కప్పు కన్నా తక్కువ శనగపప్పు నానబెట్టుకోవాలి. జాంపండు చింతపండు నానబెట్టుకోవాలి. బేబీ పొటాటో ఉడికించుకొని తొక్క తీసి పెట్టుకొని పప్పు ఉడికించుకోవాలి కుక్కర్లో. చూడండి, sambar కోసము టమాటా, పచ్చిమిర్చి, క్యారెట్, మునక్కాయలు, బేబీ పొటాటో, సొరకాయ, చిన్న ఆనియన్, బెండకాయ ముక్కలు, వంకాయ ముక్కలు కూడా వేయాలి. మీ దగ్గర దోసకాయ ఉంటే దోసకాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. పప్పు అంతా మెత్తగా మెదుపుకొని వేరొక బౌల్లోకి వేసేసుకొని అందులో చింతపండు పులుసు తీసేసుకొని పసుపు ఒక హాఫ్ టీ స్పూన్, 2 టేబుల్ స్పూన్ కారము, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ బెల్లం వేసేసుకొని మనం కట్ చేసుకున్నవన్నీ అందులో వేసేసుకోవాలి. మీకు చిన్న ఉల్లిపాయలు లేకపోతే పెద్ద ఉల్లిపాయలైనా వాడచ్చు. మా ఛానల్ కానీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వంకాయ ముక్కలు కూడా వేసేసేయాలి. ఈ sambar మా అత్తగారు చేసేవాళ్ళు, చాలా ఇష్టంగా తినేవాళ్ళము. ఇప్పుడు నేను చేస్తే మా మేనకోడలు చాలా ఇష్టంగా తింటుంది. మొత్తం ముక్కలు మునిగే వరకు వాటర్ వేసేసుకొని బాగా కలుపుకొని గరిటెతోటి ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టేసుకోవాలి. పెట్టుకొని స్టవ్ వెలిగించి ఒక పొంగు వచ్చే వరకు మూత పెట్టేసుకుందాము. పొంగు వచ్చింది చూడండి, మరుగుతుంది. ఇప్పుడు మరగడం స్టార్ట్ అయిన దగ్గర నుంచి తప్పకుండా 20 మినిట్స్ నుంచి 30 మినిట్స్ వరకు తప్పకుండా మరిగి తీరాలండి. ఎందుకంటే ఈ ముక్కలు మంచిగా ఉడకాలి. మరిగితేనే ఆ టేస్ట్ బాగా వస్తుంది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ sambar పొడి వేస్తున్నాను నేను. వాడిన కారం మసాలా కారం కాబట్టి 1 టేబుల్ స్పూనే వేసాను. మీరు మామూలు కారం అయితే 2-3 టేబుల్ స్పూన్ sambar పొడి వేసుకొని కలుపుకోవచ్చు. sambar పొడి ఇంట్లో చేసిందేనండి ఇది. తర్వాత ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు మరిగిన తర్వాత కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి మన తాలింపు కోసం ప్యాన్ పెట్టుకుందాము. ఆయిల్ వేసుకొని ఆవాలు, మినపప్పు, మెంతులు వేసి అవి కొంచెం ఫ్రై అయిందా చిటపట్లాడిన తర్వాత జీలకర్ర వేసేసుకోవాలి. ఎల్లిపాయలు, దంచిన వెల్లిపాయలు, పల్లీ నూనె కదండి, అందులో కొంచెం అందుకని నురుగు వస్తుంది. కరివేపాకు వేసేసుకొని ఎండుమిర్చి కూడా వేసేసుకొని అందులోకి ఇంగువ తప్పకుండా వేసుకుంటే బాగుంటుంది. ఆరోమా కానీ ఆ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుంది. ఇంగువ వేసేసుకొని ఈ ఫ్రై అయిన తాలింపు అంతా సాంబార్లో వేసేసుకుందాము.
సాంబార్లో వేసేసుకొని బాగా కలుపుకొని, ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ sambar ఇలాగా బేబీ పొటాటోతో చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వేడి వేడి అన్నంలో వేడి వేడి sambar వేసుకొని నెయ్యి వేసుకొని ఒక అప్పడం కానీ వడియాలు కానీ పెట్టుకుంటే ఇంకా కూర అవసరం లేదండి. ఇదే చాలా టేస్టీగా ఈ పొటాటోతోటి సొరకాయ ముక్కలతోటి తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.